హలో దోస్తులందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేయాలని మీకైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ 147 అన్నమాట. దోస్తులు, మేమైతే రోజు రెండు వీడియోసే పెడతామని చెప్పినాం కదా. అయితే కొందరేమో ఆ సిరీస్ అడుగుతుర్రు కొత్త సిరీస్ ని, కొందరేమో మొగుడు దుబాయ్ పోతే సిరీస్ పెట్టండి నర్సక్క అంటున్నారు. ఇక మాకే కొంచెం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ గా అవుతుంది. ఇక చూద్దాం మరి ఏమైతుంది ఏం కథ అనేది. కొంచెం మీరు కొత్త సిరీస్కి అలవాటు పడేదాకా అని మేము పాతది సిరీస్ మొగుడు దుబాయ్ పోతే సిరీస్, శ్రీను చనిపోతే అది జరిగింది కదా, ఒకవేళ బ్రతికుంటే ఇట్లా జరిగేది అనేది మాత్రమే పెడుతున్నాము. ఆ క్యారెక్టర్స్ నుండి మీరు కొంచెం బయటకు రావాలి అని. కొత్త స్టోరీ తప్పకుండా అప్లోడ్ చేస్తాం దోస్తులు, మీరేం బాధపడకండి. ఆ స్టోరీ కూడా ముందు ముందు మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ ఆ స్టోరీ మీకు నచ్చకుండా మాకు తక్కువ వ్యూస్ కానీ తక్కువ లైక్స్ కానీ ఏమన్నా వస్తే మాత్రం ఖచ్చితంగా స్టోరీ అనేది వేరే పెడతాం. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఈరోజు మీ తమ్ముడు అత్తడట్నా రాడట్నా ఆఫీస్కి?
ఈరోజు రాకపోతే ఏం చేస్తాడు? అస్తాడు అస్తాడు.
ఇంకేంది గదే మరి సంబరం కొద్దీ అత్తడా రాడా అని. ఇంకేంది లవ్వు ఇంట్లో ఒప్పుకున్నారేమో వాళ్ళు వీళ్ళు, మరి ఎప్పుడు పెళ్లి పెట్టుకుంటారట ఏం కదా?
ఏమో వాళ్ళు అయ్యగారిని అడుగుతారట, జాతకాలు కలవద్దా, జాతకాలు చూపించి మరి బలం ఉందా లేదా అని తెలుసుకున్నాక మేబీ పెళ్లి పెట్టుకుంటారు కావచ్చు.
అంతేనా? సరే తి, సరే మరి నేను పోయొస్తా.
సరే సరే.
చిన్నోడిని అమ్మెత్తుకుందా?
అవును.
ఏం చేస్తాండే అమ్మా, సప్పుడు చేత్తలేడు?
ఏ నా దగ్గర ఉంటే సప్పుడు చేయడు బిడ్డ, మంచిగా తానము పోసిన రాసి ఇక చూస్తాండు మిట్రం మిట్రం. ఇక నిద్ర వస్తాందో ఏమో కళ్ళు మూస్తాండు తెరుతాండు.
అలా పొద్దున్నే పోసినవేందే మరి స్నానం?
ఏ అట్టుగానే బిడ్డ, రోజు లేట్ అయితలేదా? ఎప్పుడు గీ టైంకి పండనే బట్టే ఇక ఒక్క రోజన్నా తొందర ఏ పిత్తలేనని ఇలా వండలేదు కదా అని తొందరనే పోసిన. ఇక వంటడు మంచిగా.
సరే సరే అమ్మా, నేను పోతున్నా ఆఫీస్కి.
పోయిరా పోయిరా. పడుకోబెట్టాలా అత్తమ్మ? పడుకోబెడదు తీయే. తిన్నావా నువ్వు? తినపోయినావు? ఏ గింత పొద్దున ఏం తినబుద్ధి అవుతుంది? అవునే, రాజు ఏమో అంటాడు, ఏదో పిల్లనట మీ తమ్మునికట ఏందో అంటాండు, నాకేం అర్థమైతలేదు నిన్న రాత్రి గాని. ఏం ముచ్చట ఏమైంది? ఏం లేదత్తమ్మా, మా తమ్ముడు ఒక ఆమెను ప్రేమించిండు అదే ఊర్లా. ఊర్ని అవ్వా, సూస్తే మీ తమ్ముడు గట్ల కొట్టాడు కదనే. ఇక లవ్ చేసిండు, ఇక వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకున్నారా? ఇక ఒప్పుకోకపోతే ఏం చేస్తారు? ఇక మీ తమ్ముడు ఇంత అటో ఇటో పని చేయబట్టే అయితే మన కులమేనా?
అవునత్తమ్మా. ఇంకేంది, ఆ పెళ్లి పెట్టుకునుడే. అయ్యగారిని అడుగుతాము అని అన్నారు. మరి బలం ఉందో లేదో చూపించినాక పెళ్ళి అనేది పెట్టుకుంటాము అని అన్నారు. అయితే ఏ, ఇక మీ తమ్ముని పెళ్ళైతే నీకైతే ఓ తులం బంగారం పెట్టుమాను, మళ్ళా మళ్ళా పెట్టరు. ఏమో అత్తమ్మా, ఇక వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇష్టమేందే, నువ్వు అడగాలే. అడుగుతా అడుగుతా గాని. సరే తీ, ఇగో పండబెట్టుకో పిల్లగాన్ని. ఆ. నాకు పట్టు చీర కొంటారు. ఆ పిల్లగాంది పెళ్ళైతే మా కొంటారు, కొనకపోతే నేను ఊకుంటానా? నల్లి కుట్లో లెక్కనే ఉండి భలే లవ్వింగ్ చేసిండు పో, లవ్వింగ్.
ఆ బేబీ, చెప్పే.
ఏం చేస్తున్నావురా?
ఏం లేదే, ఇగో అన్నం తిన్నా, రెడీ అయినా. ఇక పోతా ఇంకో 10 నిమిషాలల్లా.
ఇలా పోకుంటే అయిపోవు కదా.
ఎందుకే?
ఏ, నాకు డ్రెస్సులు లేవురా, షాపింగ్ చేద్దామని.
ఇక నీ షాపింగ్ కోసం నేను ఆఫీస్కి పోకుండా ఉండాలా? నిన్ననే పోకపోతిని. లేదు లేదు, మళ్ళా సారు కోపానికి వస్తాడు.
అంటే?
ఆ అమ్మా.
ఏమైంది, టిఫిన్ పెట్టాలా?
పెట్టు పెట్టు.
సరేలే.
నువ్వు పోతే పోయి కొనుకొచ్చుకోయే, నేనచ్చుడెందుకు దానికి?
ఏందట?
ఏ, ఏం లేదమ్మా, డ్రెస్సులు లేవట, కొనుక్కుంటదట అయితే.
కొనుక్కోవడానికి నువ్వెందుకురా? ఆమెకు పోయి కొనుక్కోరాదా? నువ్వు ఆఫీస్ ఎగ్గొట్టి పోతావా షాపింగులు?
ఎగ్గొట్టనే, పోతా.
అబ్బో, మీ అమ్మకు బాగానే అవుతుంద్రో. సరే తీ, ఉండు.
హలో హలో, ఆ అమ్మ, నీ నోరు మెల్లగా రాదానే? నీ అవ్వ, నువ్వన్నదిని అది ఫీల్ అయ్యి ఫోన్ కట్ చేసుకుంది.
అయ్యో ఫీలింగు, నేను అన్న మాటలా తప్పేముందిరా? ఇప్పడుసుంది గట్ల ఫీలింగులు అయితే నడవై, నేను ఊకోను.
ఏ బొర్రకే నీ అవ్వ నీ.
ఏంద్రో నువ్వు నన్ను అనబడుతుంది?
నిన్నేమంటలేనే.
అతం ఇక దాని మోజుల పడ్డావు. ఇక నేను ఒప్పించింది వేయింది, చేసింది వేయింది. ఇక పెళ్ళం వస్తుందనంగానే అవ్వను మాటలు అనుడు స్టార్ట్ చేస్తున్నావు.
ఓ శకుంతలాదేవి, నేను నిన్ను ఏమంటలేనే, నువ్వు జరా ఆగంగాకు.
ఆగమవుడేంది, కనబడతలేదా?
నిన్నేమంటలేనే. ఆ బర్రెను ఇక్కడనే ఉంచినవు, పోయి కట్టేసి రావా?
నీ చుట్టూ అయ్య చుట్టూ చేసే వరకే నాకు ఇయ్యాల కాబట్టే. బాపు నువ్వు పొయ్యి ఆడ కట్టేయనంటే నువ్వేం చేస్తున్నావని బాపు అనుకుంటావాయే. ఇక నీకు అండుడాయే, పెట్టుడాయే, చేసుడాయే. రేపు పెండ్లాం వచ్చినాక అండుకుంటా పెట్టుకుంటా ఉంటది నీకు. నేను బర్రెని చూసుకుంటా.
బర్రెతోటే మనకు లచ్చిమే. ఆ బర్రెను మరవకు. నాకు బుక్కెడు తక్కువ పెట్టినా మంచిదే గాని దాని కడుపు నిండా నీళ్లు, కడుపు నిండా మేతనైతే ఎయ్యి.
సరే ఆవు, ఇంకా టిఫిన్ పెట్టలేదు, పెడతా.
పెట్టుపో పెట్టుపో. ఈ అవ్వ, మా అవ్వ నోరు గంపడున్నది. దీని ఒర్రుడుకు అది ఫీలింగ్ అయ్యి ఫోన్ కట్ చేసుకునే. ఇలా మా మామగాడు అయ్యగారుకు చూపిత్తాననే, మరి చూపిచ్చిండా లేదా? మెల్లగా అడగాలే దీన్ని. బర్రె ఏం చేత్తాందో. బర్రె, ఇవాళ నువ్వు ఇంకా కొట్టంకు పోలేదానే? ఇక నేను పోయినాక నిన్ను తోలేసి అత్తది గాని మంచిగా మెయ్యి, నీళ్లు తాగు, సరేనా? నేను మళ్ళా అత్తగాని రంది పెట్టుకోకు నా గురించి. సాయంత్రం అత్తా. నా లడ్డు బర్రె, నువ్వు ఏవట్టే నాకు లచ్చిమే.
నువ్వచ్చే నా పెళ్ళిని ఓకే చేసినావు, లేదంటే నువ్వు చద్దు నేను చద్దును. ఓకేనా? రైట్, మరి పోతున్నా. జాగ్రత్త, రందైతే పెట్టుకోకు నా గురించి.
దాంతో ఏమవుతున్నావు, రారా, టైం అవుతుంది.
దీంతో ఉన్నది నా కట్టం శకుంతలాదేవితోటి. పోతా.
దుకాళ్ళకు పోదామంటే సిగ్గైతాంది. ఈ గుండును పెట్టుకొని ఎట్లా పోవాలి? దరిద్రపుది నాకు గుండు కొట్టిచ్చే. లేకపోతే నేను ఎంత అందంగా ఉందును. అచ్చటోడు పోయేటోడు నన్నే చూసుకుంటా పోదురు. ఇప్పుడు ఎవడు చూడరాకుంటా అయిపోయే నా బతుకు. ఇంటికలన్నీ వాయే. దీని కండ్లు మండ, దొంగ ముండ. ఇది ఏవట్టే నా గుండు గీకిర్రు. నీది గుండు ఏమీ చేస్తుంది? అది గుండడం అన్నద్దా? దీనికి ఎన్ని తిట్టినా మళ్ళా మందలిత్తది. నీది క్యా పెట్టుకుందా? <laughs> You are looking very bad. ఏందే బొడ్డి, నీ అవ్వ సంపుడు చంపితే ఉచ్చ ఉచ్చ పోసుకుంటావు మళ్ళా. ఉచ్చ మీన్స్? అని బొంద, నీ బొక్క. బొంద అంటే ఏమిటి? బొక్క అంటే ఏమిటి? నాది తెలుగు రాదు. ఏమత్తది? మొగన్ దగ్గర వండుడు వత్తదా? నాది మొగడు ఇటు వచ్చిందా? నీది చూసిందా? నీ మొగడు వచ్చిన ఇంటనే ఉన్నాడుదా. అంగనా సమితి. నాది మొగుడు ఎక్కడో పోయింది. ఇంకో దాంతో పోయిండు పో. ఏమైంది? నీ బొందైందే బొంద. నీది మూతి ఎందుకు అట్లా అయ్యింది? <laughs> కామెడీ. అగో, ఇద్దరు ఒక కాడే ఉన్నారు కదా. నాది మొగడు వచ్చిందా? No, no. నీ ఏం చేయాలి? ఇది వచ్చి నాతోటి ఒర్రుతాంది. సిగ్గు లేకుండా ఇంకా నాతోటి మాట్లాడుతుంది. పీకుమంటే పీకుతలేదేమి ఇది? చుట్కీ, తిన్నావా? ఆ, తిన్నా తిన్నా. నీది తిన్నాదా? ఆ, తిన్నా తిన్నా. ఏం కూర? కర్రీయా? టమాటా పప్పు. ఓ, టమాటా పప్పు అట దీంది. దీని మూతిల మన్ను. ఇది చూసిందా? ఇది గుండు అయ్యింది. <laughs> So comedy. Their brothers are came and this fellow to గుండు గీకింగ్. గుండు గీకిర్రంటాందా? ఆ, ఎస్, ఎస్. ఏం బుస్ బుస్ అంటానవే? దీన్ని పట్టుకోనట్టు మోకే వీకు. దీన్ని చూస్తేనే నాకు అంత బీపీ లేత్తాంది. బీపీ? Oh my God! నీకు ఉందా బీపీ? నీది పోతాది మీదికి. నీ కండ్లు మండని, కండ్ల కాకులు ఓడవా, దొంగ బొడ్డి మీది కోతామంటానవేమే?
సిగ్గులేందానా. అయ్యో తిట్టకపోసక్క పాపం. బీపీ ఉంటే మీదికి పోతాది, బీపీ ఉండద్దు. బీపీ ఉంటే చచ్చిపోతారని అంటాంది. ఆమెమంటాంది ఆగు. దీన్ని పట్టుకోనట్టు పోయే నర్సి నువ్వు. చుటికి, కమ్ కమ్. ఓకే. ఏం షుటుకో ఏమో పో. షుటికి షుటికి నా బతుకు నాశనం చేసింది. ఇంకా చేందు గుండు గీకిర్రు అని చెప్తాంది. దీని పొట్టి మూతిల మన్ను. తిన్నావారా తిరుపతి?
ఆ, తిన్నా తిన్నా. ఎటు పోతున్నావు నరసక్క గామెను పట్టుకొని?
ఏ పాపం అట్టిగానే వచ్చిందిరా ఇటు మోకై. ఇట్రాని ఇటు పట్టుకొని అత్తన్నా. <laughs> నీది ఏమి చేస్తుంది?
ఆ, నాదేం చేస్తుంది?
ఆమెకు తెలుగు రాదురా.
తెలుసు తెలుసు గాని.
తిన్నాదా?
ఆ, తిన్నాది పన్నాది.
ఎందుకు పన్నాది? ఓర్ని అవ్వా, ఈమె మాటలు పాడగాను. నీది ఇంత ఉన్నది, దొద్దు దొద్దు.
ఏమున్నది?
Stomach, you have big stomach, you are eating more.
ఈ భాష ఎక్కడిది పాడైంది? ఈ భాషనేమో నాకు రాదు నరసక్క. ఈమెను అటు పట్టుకపో.
<laughs> అయ్యో, ఇది ఎందుకు తెరిసింది?
ఏం తెరిచినా? అన్ని మూసుకొనే ఉన్నా కదా.
పాపా చుట్కీ, go go go. <laughs> So funny people are.
వామ్మో, దిది బిత్తిరిదా మంచిదా? నాకైతే అర్థమై పాడైతలేదు. హలో బేబీ, అప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేసుకున్నవే?
కట్ చేసుకోపోతే ఏంది, మీ అమ్మ అన్ని ఏందో ఏందో మాట్లాడుతుంది.
ఏ ఇక మా అమ్మ గురించి తెలియదానే, గట్లనే ఒర్తది, పట్టించుకోవద్దు.
ఆమె ఇప్పుడే గట్లున్నది, రేపు నన్ను పెళ్లి చేసుకున్నాక నన్ను ఎంత టార్చర్ చేస్తుందో అనిపిస్తుంది. నీతోటి తిరగనీయది కావచ్చు, నిన్ను నన్ను ఎక్కడికి పంపది కావచ్చు.
అవన్నీ అనుకోకే బేబీ. మా అమ్మ గట్నే ఒరుతుంది కానీ మస్తు మంచిది. ఇప్పుడు మన లవ్ అయితే ఒప్పించిందా లేదా అది గుర్తుకత్తలేదు నీకు. నువ్వు ఇప్పుడే గిట్ల ఒర్రినావనుకో, ఇక మరి మా అమ్మ మళ్ళా వేరే కథ అవుతుంది.
అంటే మీ అమ్మ ఏది చెప్తే అది చేస్తావా నువ్వు? నన్ను వదిలిపెట్టమంటే వదిలిపెడతావా?
వదిలిపెట్టను బేబీ, నిన్నెందుకు వదిలిపెడతా చెప్పు. కానీ మంచిగా ఉండాలి, అందరం కలిసి మెలిసి ఉండాలి.
అదే కదా, ఇప్పుడు నేనేమన్నా అన్నానా? జస్ట్ నిన్ను అడిగినా, నిన్ను పట్టుకొని గుంజుకొని నేనేం ఉరుకుతలేను కదా షాపింగ్లకి.
అయితవైతి, చిన్నదానికి గంత పెద్దగా రియాక్ట్ కావద్దు. మా అమ్మ అన్నది కదా, ఇక నిన్ననే ఆఫీస్ పోపోతిని, మరి ఇవాళ కూడా పోపోతే ఎట్లా? మళ్ళీ మొన్న మొన్ననే కొత్తగా జాయిన్ అయినా కదా, అందుకే అమ్మ ఆ ప్రకారంగా అన్నది, అంతే తప్పించి నిన్ను అన్నది కాదే.
ఏమోనే, నీకు నాకంటే మీ అమ్మనే ఎక్కువ.
పిచ్చిదానా, అమ్మ నువ్వు ఇద్దరు ఒకటే. అమ్మ లేంది నేనెక్కడి నుండి వచ్చినా, నువ్వు లేంది నేనెట్లా బతుకుతా? రెండు సేమేనే, భార్య ఉండాలే, అమ్ముండాలే.
అంతేనా?
మరి కాదా? అర్థం చేసుకోవాలి అన్నిటికీ.
మీ అక్కకి చెప్పినావా?
చెప్పినా చెప్పినా. అవును గాని మీ అయ్యా పోయిండా అయ్యగారిని అడగడానికి?
ఇంతకు ముందే పోయిర్రు మా అమ్మున్ను మా నాన్న.
గదే ఆ అయ్యగారు ఏమంటాడో మరి, బలం ఉందంటాడో?
ఉంటే ఉంది అని చెప్తాడు, లేకపోతే లేదు అని చెప్తాడు. అది కూడా నాకే తెలుసా?
సరే సరే, నువ్వైతే తిన్నావా?
తిన్నా.
మంచిగా తిను జర, పెళ్లి వరకు కొంచెం దొడ్డుగా గా. చీర కట్టినా ఏం కట్టినా అందంగా కనబడతావు.
ఇట్లయితే అందంగా ఉండనా?
సూపర్ ఉంటావు బంగారం, నీకేంది గాని.
సరే సరే.
సరే తీ, నాకు ఇక బ్రేక్ టైం అయిపోయింది, నేను వర్క్ చేసుకోవాలి. సరే ఉండు బేబీ, మళ్ళీ చేస్తా తినేటప్పుడు మధ్యాహ్నం.
సరే, love you, bye.
Love you too మమ్మ, బాయ్. మా అమ్మది నా లెక్కనే తీట నోరు. దాన్ని అర్థం చేసుకుంటుందో ఇది, లేకపోతే రోజు దెబ్బలాడతారో. యావ నాకు పెళ్ళైతే భయం అవుతుంది. సుక్కలు కనబడతాయో మరి సుక్కలు చూపిస్తారో. మా అవ్వున్నది కలిసి ఇది ఇంతకైనది, అది అంతకైనది, మధ్యలో నన్నేం చేస్తారో.
ఓ మల్లక్క, ఓ మల్లక్క. అవషుటికి నేను ఎట్లా పిలుస్తా, నువ్వు అట్లా పిలుస్తానవా?
ఏమైంది?
ఇది మల్లక్కనా?
అది మల్లక్కెందుకాయే?
మల్లక్క ఏం చేస్తాందే?
ఏం లేదు, ఇప్పుడే బాత్రూమ్ పోయింది. ఆ గీమని పట్టుకొని వచ్చినవేందవ్వో, ఈమెతోటి మనం ఏగలేము.
ఏమో పాపం ఒకతుండబట్టే ఇట్లా మో తీసుకొద్దాం, టైం పాస్ అన్న అవుతుందని నేను ఇట్లా పట్టుకొచ్చిన. మల్లక్క ఎటు పోయింది?
ఉన్నది ఉన్నది.
నాది మొగుడు పోయింది, నీది మల్లక్క పోయిందా?
నా పెళ్ళం ఎడబోతుంది, నీ మొగంతో పోయిందంటున్నావా ఏంది? ఆగ చూసినావా నర్సవ్వా, దీని కథ చూడిగా. ఏదో పాపం మన ఇంట్లోకి రప్పిస్తే ఆగో చూడు ఏమంటాందో.
ఏ ఆమెకు తెలుగచ్చి పాడు కాదు, ఆమె మొగుడట ఎటో పోయిండట, ఈ మల్లక్క కూడా ఎటన్నా పోయిందా అని అంటాంది.
ఆగో గీ చుట్కీని తీసుకొని వచ్చినవేమే నర్సి?
ఓ అట్టిగానే పాపం పోసక్క దగ్గర ఉన్నది, పోసక్క తిట్టే తిడుతాంది. ఇక ఈమెకేం అర్థం కాదాయే, ఇటు పోదందా అని ఇటు పట్టుకొని వచ్చిన. నీది ఎటు పోయింది?
నాది దొడ్డికి పోయింది.
దొడ్డికి మీన్స్ బాత్రూమ్. బాత్రూమ్. ఓహో, బాత్రూమ్ పోయిందా?
ఆ తిన్నవా? నీ మొగుడేడవేండు?
నాది మొగుడు అక్కడ పోతాది, ఇక్కడ పోతాది, నన్ను తీసుకపోదు.
అయ్యో, ఎందుకు?
నాకు చిన్న గుండు బేబీ కావాలి అంటాంది. ఆ అది పోతాంది, ఎక్కడో ఉంటాంది.
అయ్యో నరిసి, చూసినావే దీని కథ?
పాపం ఇక తెలుగేమో రాదాయే. అది పోతాది ఇక, నా మొగుడు వత్తాది. పోతావా? పో పో.
ఎందుకు వచ్చినట్టు, ఎందుకు పోతున్నట్టు?
ఏమో మనకేమెరక. ఓ పోసక్క పాపం ఇవన్నీ తిట్టే తిడుతాంది. యా నాకు మస్తు బాధ అనిపించి ఇటు పట్టుకొని వచ్చిన.
సరే తీయ నర్సి, కూసోలేవు?
ఏ, ఏం కూసోవాలి, పోతా మెల్ల ఇంటికి.
అయ్యో కూసోలేవే?
అయ్యో ఏమైందే నాని? ఎటు వేర్రిల్లు? లతా, ఓ లతా, ఏంది నాని, ఏంది ఏంది ఏంది? ఎటు పోయినావు లత? పిల్లగాన్ని ఇడిచిపెట్టి ఏడ్చేది ఏడుతుండు.
ఏం చేయాలి మావయ్య, బాత్రూమ్ వచ్చింది, బాత్రూమ్ కి వేనా. ఆ పిల్లగాన్ని చూసుకునేటోళ్ళు లేకపాయే, ఎవరు లేకపాయే. నాకు కడుపు ఎందుకో నొప్పి లేచి మోషన్స్ అయితున్నాయి. ఇక ఈడ ఏసి పోయినా, అందుకే ఏడుతుండు.
అత్తమ్మ ఎటు పోయింది?
ఏమో ఎటు పోయిందో ఏమో, ఎప్పుడు ఇంట్లో ఉండనే ఉండది. ఏ ఉన్నా తిరుగుడు తిరుగుడు తిరుగుడు. ఇక ఇంట్లో ఎవరు ఉండరాయే, గిట్ల ఏసి బటు పోయేసరికి ఏడవబట్టే. ఆకలైనా ఏదైనా పిల్లగాన్ని దగ్గర వేసుకొనే తినబడితిని.
అయ్యో, పిల్లగాన్ని చూసుకుంటే అయ్యే పోవు కదా ఇది.
ఎవరు చూసుకోరు, ఎవరికేం అవసరమని చూసుకుంటారు మామయ్య? కదా నాని, ఆ పిల్లల్ని నేనే చూసుకోవాలి, ఎవరికేం పట్టింపు ఉంటది?
అయ్యో, ఈ కోడలేమో ఇట్లనబట్టే, ఈ లడ్డుది ఏడవేయింది? దీనికి ముచ్చటంటే బంగారం. ఇదైతే రాని, దీని సంగతే చెప్పుతా. ఊకే ఏమున్నా తిరుగుడు తిరుగుడేనా? ఇక కోడలు అనే వరకు, నేనేమన్నా అనే వరకు దీనికి బాగానే రేషం వత్తది. రాయ, నువ్వు ఏడవైనవే?
నీకేం పుట్టింది ట్రాయే అనబడితివి? నేనెటు పోయినా? అట్టిగానే బయటకు పోయినా.
ఆ పిల్లగాన్ని చూసుకుంటే ఏమైతాంది? నేను వచ్చే వరకు గిల్ల గిల్ల మొత్తుకుంటాండు.
ఎందుకు, వాళ్ళ అమ్మ లేదా?
వాళ్ళ అమ్మకు ఉచ్చరాదు, ఏరగరాదు, అన్నం ఆకలి కాదు, ఏది కాదా? ఆ మేము తిన్నంతసేపు అదో సేపు నువ్వు ఎత్తుకొని కూర్చుంటే ఏమైతాంది? ఏమున్నా బయటకు తిరుగుడేనా?
నేను ఎప్పుడు పోయినా? ఇవరిదాకా ఇంట్లోనే ఉంటిని. ఏమో ఆ నా మీదకి కుక్క తీరు ఉర్రబడితివి, నేనేదో చేసినట్టు.
ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నది పిల్లల్ని చూసుకోవడానికే, అర్థమైందా? ఊకే ముచ్చట్లకు మూతులు చాపుకుంటా తిరుగుడు కాదు.
ఇప్పుడు నేను లేనని అది నీకు చెప్పిందా ఎక్కిచ్చి? అందుకేనా నన్ను పెడుతున్నావు?
ఆమె ఎందుకు ఎక్కిచ్చి చెప్పిందే? నేను వచ్చే వరకు ఆ పిల్లగాడు మస్తు మొత్తుకుంటాండు. ఆమెకట మోషన్స్ అవుతున్నాయట, దొడ్డికి పెడుతుందట. ఆమె బాత్రూమ్ పోయింది, పుసుకన గట్లనే పిల్లగాడు కింద పడతాడు. ఏడ్చి ఏడ్చి ఊపిరి ఆగుతుంది. ఎట్లా? నీకు బయట ముచ్చట పెట్టకపోతే రోజు గడవదా ఏంది?
అయ్యో, బాగానే రేసుకురాబడితివి.
ఆ నిన్ను ఏం అనలేక పోతున్నా. ఏమన్నా అన వరకు మూతి ముక్కు మార్చుకొని ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావు.
అరే, నేనేం చేసినా అని నన్ను అంటావు? ఇవాళ దాకా అటో పని ఇదో పని చేసి ఇప్పుడే అవతల కోతిని. నేను పోయి అంత కొడితే గంట కాలేదు.
గంట కాదు, 10 నిమిషాలు కూడా తిరగద్దు ఇంట్లో చిన్న పిల్లగాడు ఉంటే.
ఓ లత, ఇక రాయే ఓసారి. నేను ఎంతసేపు అయిందని ఆ మామయ్యకు ఎక్కిచ్చి చెప్పినవే? నేను ఇంతకు ముందే పోతిని. నువ్వేం మాట్లాడుతున్నావు అత్తమ్మ? నేనెందుకు మామయ్యకు ఎక్కిచ్చి చెప్పినా? ఎక్కిచ్చి చెప్పినా మామయ్య మీకు? చిన్నోన్నాడు వేసి బాత్రూమ్ పోయినా, వచ్చే వరకు ఏడుతాండు. ఎందుకు ఏడుతుండని మామయ్య అడిగిండు. బాత్రూమ్ పెడుతుంది, ఇంట్లో ఎవరు లేకపాయే ఎత్తుకోవడానికి అని అన్నా. ఆ మాట తప్పచ్చిందా? మరి నన్ను ఇష్టం ఉన్నట్టు తిడతాడు మీ మామయ్య, ఊక బయట పోయి ముచ్చట పెడతానవని. ఊకే పోతున్నానే, నేను చిన్నోన్ని ఎత్తుకుంటలేనా, చేత్తలేనా? ఓ మస్తు ఎత్తుకుంటాను. అగ చూడు, దాని కథలు చూడు. నేను ఎత్తుకోందే, తానం పోయందే, ముడ్డి గడగందే రోజు గడుతున్నా. అదే లత, నిన్ను ఏమంటలేను. నువ్వెందుకు నా పత్తట్లో నన్ను తిడతావు?
తిట్టుడు కాదే, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండాలి. ఎవరన్నా అత్తే వచ్చి ముచ్చట పెడతారు కదా ఇంటి ముంగట. చిన్నోడిని చూసుకోవచ్చు, ముచ్చట పెట్టచ్చు. నీకేమున్నా ముచ్చటకు మూతుడు చాపుతావు?
భలే ఉన్నావు అయితవే గాని. ఆగు, నన్ను ఈ రోజున నువ్వు కోపంగా తిడతావు. మంచిది మంచిది.
తిట్టపోతే ఏందే? ఏమన్నా అంటే ఇది ఇటు ఉరుకుతుంది.
నాది మొగుడు ఎక్కడా పోయిందో, ఇంకా రాలేదు. పనికి పోయిందో, ఏమి చేస్తుందో. గుండు baby, come, I am waiting for you గుండు baby. Baby, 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 I love you baby. Bore కొడుతుంది, ఏం చేయాలో అర్థమైతలేదు. బంటి ఇంటికాడ ఉంటేనేమో వాని దగ్గరికి పోదును, వాడేమో ఆఫీస్కు పట్టే. వాడు ఉంటే కాసేపు టైం పాస్ అన్నా అయ్యేది. ఫోన్ మాట్లాడతాడేమో అంటే వాళ్ళు వస్తారు, సార్ వస్తారు, వీళ్ళు వస్తారు అంటుండు.
ఏం చేస్తాందో రోడ్ మీద? ఏమైంది?
ఏం కాలే ఆంటీ, ఏమైంది?
మీ వాళ్ళు పోయిర్రా అయ్యగారి దగ్గరికి? నాకు పోంగ చెప్పుమని అన్నా చెప్పలేదు కదా.
అవునా ఆంటీ, పోయిర్రు ఇంతకు ముందే.
చెప్పుతే నేను కూడా పోదును కదా.
ఏమో మరి.
తిన్నవా? గీ రోడ్ మీద ఏం చేస్తావు?
ఏం లేదాంటీ, బోరు కొడుతుంది, అందుకే ఇక ఇప్పుడే ఇట్లా బయటకు వెళ్ళినా మీరు వస్తున్నారు. ఎటు పోతుర్రు?
ఏటు పోతా, ఇక బర్రె దగ్గరికి పోతున్నా. దానికి ఇంత మేతేసి నీళ్లు పోసేద్దామని.
అవునా, వెళ్ళండి వెళ్ళండి.
ఆ.
అబ్బో, ఈమె చూస్తేనే భయం అవుతుంది. రేపటి రోజున నన్ను ఏం చేస్తుందో ఏమో. ఈమెకు భయపడేదేంది? నేను అస్సలకే భయపడా. నాతోటి మంచిగుంటే నేను మంచిగుంటా, నన్నేమన్నంటే నేనంటా, అంతే.
నేనచ్చి గింతసేపాయే, మా అమ్మ ఇంకా బర్రెని తీసుకొని అత్తలేదు. ఏం చేత్తాంది ఏంది ఇది? ఓ శకుంతలాదేవి, ఏమైందే?
ఏంద్రా?
బర్రేది?
నీ బర్రె సల్లగుండా, ఇంటెనక కట్టేసిన.
అయ్యో, తెచ్చినావు కట్టేసినావా? నేను ఇంటెనక కోలేదు, మరి బర్రె వచ్చేవరకు ఈడనే ఉంటది కదా అని చూస్తున్నా. ఎటు పోయినావు?
మీ మామ పిలిచిండు, పోయినా.
ఏంటిదట్నే?
ఏం లేదురా, అయ్యగారి దగ్గరికి పోయి వచ్చిర్రట. ఇక మీకు ఉగాది దాకానే బలం ఉందట. ఉగాది దాటినాక మళ్ళీ 2 సంవత్సరాల దాకా లేదట.
అయ్యో అవునా అమ్మ, ఇక ఉగాది దగ్గరనే ఉంది కదా, మరి ఎప్పుడు చేద్దామంటారు?
ఎప్పుడు చేద్దామంటే ఓ రెండు డేట్లు ఉన్నాయట, ఆ డేట్లల్లా తొందర చేసేద్దాం అని అంటారు. ఎంగేజ్మెంట్ లేదు, గింగేజ్మెంట్ లేదు, మీ ఇంటికాడ మేము తింటాం, మా ఇంటికాడ మీరు తినుర్రి. ఇక మరి బాగా రోజులు లేకపాయే, పనులు స్టార్ట్ చేయాలి. మీరు మొగోళ్ళు కదా, మీకేం పని ఉండదు కానీ ఇక మాకు బాగా పనులు ఉంటాయి కదా అని అంటాండాళ్ళు అయ్యా.
నీ అవ్వ, ఎంగేజ్మెంట్ పెట్టకపోతే ఎట్లుంటదే?
వాళ్ళు ఖర్చు తక్కువ చేసుకోవాలని వాళ్ళు చూస్తుర్రు, డైరెక్ట్ పెళ్ళే అని వాళ్ళు అంటారా.
బావతోని చెప్తే ఏమంటాడో, అక్క బావకు చెప్పొద్దానే?
అదే ఎంగేజ్మెంట్ పెట్టుకొని మంచిగా వాళ్ళు నలుగురిని వీళ్ళు నలుగురిని పిలుచుకుంటే మంచిగా ఉండు గాని, ఓ మీ మామకు బగ్గ ఖర్చు అవుతుందట, అద్దద్దు పెళ్ళే గ్రాండ్గా చేసుకుంటాం మేము అని అంటాండు. ఇక బాపు ఆడనే ఉన్నాడు, నేను వస్తాన, మరి నువ్వు వచ్చినవా అని.
నీ అవ్వ, గా ఎంగేజ్మెంట్ పెట్టుకోపోతే ఎట్లుంటదే?
అంటే బాగా రోజులు లేదు కదా, దగ్గరుంది కదా పెళ్ళి అని అంటారు గట్లరా. ఇక ఉగాది దాకానే మీకు బలం ఉందట, ఉగాది దాటితే మళ్ళీ 2 సంవత్సరాల దాకా లేదట. ఇక 2 సంవత్సరాల దాకా వాళ్ళు ఆగరు, దగ్గరైతే దగ్గరాయే, తొందర తొందర పనులు చేసుకొని పెళ్లి చేద్దాం అన్నట్టు మాట్లాడుతాండు మీ మామయ్య.
నీ అవ్వ, ఎంగేజ్మెంట్ పెట్టుకుంటే మంచిగుంటదే.
మళ్ళీ అదే ముచ్చట మాట్లాడతావేం రో, మరి పోయి అడుగు పో మీ మామను.
ఏ ఏం అడగాలే, మా పోరికి ఫోన్ చేత్తావు.
ఈ పొల్ల కూడా ఆన్నే ఉంది, చెయ్యి.
హలో, ఏమైందే, ఎంగేజ్మెంట్ లేదంటారట?
అదేరా, మనకి బాగా రోజులు టైం లేదు కదా, ఇక ఎంగేజ్మెంట్ ఎందుకు, పెళ్ళే గ్రాండ్గా చేసుకుందాం అన్నట్టు అంటుర్రు.
గవన్నీ కథలు వాడు నడవై, ఆ ఎంగేజ్మెంట్ కావాలని చెప్పు.
మరి నువ్వు వచ్చి చెప్పుదు రాలేవు మా నాన్నకు.
అరే నేనచ్చి ఎప్పుడు ఎంతసేపే, కానీ నాకు భయమైతది, నువ్వు చెప్తే ఏమైతుంది?
నేను చెప్తే ఎట్లుంటది, మీ నాన్న కూడా ఇక్కడనే ఉన్నాడు. ఏ బంటికి చెప్పుర్రి, బంటిని అడిగి ఏదనేది చెప్పుర్రి అని మా డాడీ అన్నాడు. మరి ఇక మరి మీరు మాట్లాడుకున్నాక మా డాడీ తోటి తర్వాత మాట్లాడుర్రి రేపు ఇట్లా.
అయ్య నిజంగా పీసినారోడే.
కట్నం గిట్నం మాట్లాడుకున్నప్పుడు మాట్లాడుకుందాం తీరా, ఎంగేజ్మెంట్ చేస్తారా చెయ్యరా అనేది.
సరే తీయే, ఉండే మళ్ళా చెత్తా.
ఆ సరే. వాళ్ళు కట్నం ఏమేమో బాగా పోసేటట్టు లేరు బిడ్డ.
ఏ కట్నం దేముందే, పోతే పోయని లేకపోతే లేదు. మనకు పిల్ల ముఖ్యం, డబ్బు ముఖ్యమా?
అయ్యో గట్ల కాదురా, ఎంతో కొంత పోయొద్దారా? అక్కకైతే వాళ్ళకు ఆడబిడ్డ కట్నం వాళ్ళని పెట్టుమనాలే, మనం పెట్టాలే.
గట్ల అడుగు, నువ్వు అక్క గురించి అడుగు, నా గురించి కాదాడ అడిగేది నువ్వు.
ఏంద్రో పెట్టద్దా మరి?
అది పెట్టకపోతే పెళ్ళికి అత్తదాయే, పెళ్ళికే రాదు.
ఆ అక్కనున్ను బావను అత్తమ్మనున్ను మామయ్యను రమ్మనాలే మరి. ఇక రేపన్నెల్లుండన్నా కట్నాలు కానుకలు మాట్లాడుకుందాం.
అత్తమ్మును మామయ్య ఎందుకే?
మనకెవరున్నారా? అత్తే ఏమైతాంది, ఆ అత్తమ్మ అయితే పటాపటా మంచిగా మాట్లాడుతది. అక్కకు ఫోన్ చేద్దాం జర అయినాక. మరి బాపు రాని, బాపు వచ్చినాక వాళ్ళు ఎప్పుడు వస్తారో తినడానికి, మనం ఎప్పుడు పోవుడు, వచ్చినాక మాట్లాడదాం.
సరే సరే తియ్యి. ఆ అత్తమ్మ లడలడ వాగుతే మళ్ళా వీళ్ళాగమైతరు.
లడలడ ఏం వాగత్తి, అత్తమ్మ మంచిగా మాట్లాడుతది, అందుకే అత్తమ్మను రావాలంటానా నేను.
సరే సరే.
యా దోస్తులు, చూసిర్రాళ్ళ వీడియో? రేపు మధ్యాహ్నం అయితే హింసించే మొగుడు ప్రేమించే ప్రియుడు సిరీస్ వస్తది. ఎవ్వరు టెన్షన్ పడకండి, ఆ సిరీస్ను చూస్తూ ఉండండి మీరైతే తప్పకుండా మిస్ చేయకుండా. సారీ దోస్తులు, ఇలా మధ్యాహ్నం ఆ సిరీస్ పెట్టినందుకు సగం మంది హ్యాపీగా ఉన్నారు, సగం మంది డిసప్పాయింట్ అయ్యిర్రు, ఏమైంది నర్సక్క కొత్త సిరీస్ పెట్టలేదు అని. సో మీకోసం అయితే తప్పకుండా రేపు మధ్యాహ్నం అప్లోడ్ చేస్తాం, ఎవరు బాధపడకండి. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాతటి ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన Pakka village comedy and ముచ్చట్లు ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.